Cinema power star Pawan Kalyan తనయుడు akira nandan ఆకి కొద్ది కాలంగా వార్తలు వైరల్ అవుతున్నాయి. ఆయన న్యూయార్క్లో ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నట్లు సమాచారం. అయితే పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ ఓజీ లో అకీరా కూడా ఓ కీలక పాత్రలో కనిపించబోతున్నట్లు టాక్. ఈ మూవీ సుజిత్ సుజీత్ దర్శకత్వంలో రాబోతుండగా దీనిని డివివి దానయ్య డివివి దనా నిర్మిస్తున్నారు. అయితే అకీరా ఎంట్రీపై రామ్ చరణ్ కూడా షోలో క్లారిటీ ఇచ్చారు. ఈ క్రమంలో తాజాగా డైరెక్టర్, నటుడు S J Suryah S J Suryah ఓ ఇంటర్వ్యూలో పాల్గొని ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఇందులో భాగంగా అకీరాతో ఖుషీ మైనస్ రెండు ఏమైనా ప్లాన్ చేస్తారా అని యాంకర్ ప్రశ్నించగా దానికి సూర్య సమాధానమిస్తూ, నటుడిగా నా జర్నీ చాలా కంఫర్ట్గా సాగుతోంది. ఇప్పట్లో దర్శకత్వం గురించి ఏమీ ఆలోచించడం లేదు. అయితే లాస్ట్ టైం రాజమండ్రికి వెళ్ళినప్పుడు అకిరా నందన్ను చూశాను. అతడిని ఫ్లైట్లో చూశాను, అద్భుతంగా అనిపించాడు. పవన్ కళ్యాణ్ గారిలాగానే అప్పుడే పుస్తకాలు పట్టుకుని చదువుతున్నాడు. ఒకవేళ ఆ దేవుడు ఛాన్స్ ఇస్తే, టైం కలిసి వస్తే అకిరా నందన్తో ఖుషి సీక్వెల్ వర్కవుట్ అవుతుందేమో చూడాలి అని చెప్పుకొచ్చారు. Present S J Suryah comments నెట్టింట వైరల్ కావడంతో మెగా అభిమానులు ఖుషీ అవుతున్నారు.